నమస్కారం. ఈరోజు మనం మహాభారత యుద్ధం మొదలవ్వడానికి కొన్ని క్షణాల ముందు ఆ కీలక సమయంలోకి వెళదాం.
నమస్కారం. ముఖ్యంగా అర్జునుడి మానసిక స్థితి కదా?
అవును, సరిగ్గా అదే. అర్జునుడి పరిస్థితి ఏంటి? మన దగ్గర కొన్ని ఆసక్తికరమైన గమనికలు, మరి కపిధ్వజుని మాటల నుంచి ఒక శ్లోకం కూడా ఉంది. వీటితో ఆ ఘట్టాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఆ వాతావరణం ఊహించుకుంటేనే భలే ఉత్కంఠగా ఉంటుంది.
నిజమే, యుద్ధం మొదలవబోతోంది, అంతా సిద్ధం. సంజయుడు ధృతరాష్ట్రునికి ఏం చెప్తున్నాడప్పుడు?
సంజయుడు దృశ్యాన్ని కళ్లకు కట్టినట్టు వర్ణిస్తున్నాడు. ప్రవృత్తే శస్త్ర సంపాతే అంటే ఇక ఆయుధాలు దూసుకుపోవడానికి సిద్ధంగా ఉన్న అక్షణంలో.
అప్పుడు అర్జునుడు ఏం చేస్తున్నాడు? ఎవర్ని చూస్తున్నాడు?
అర్జునుడు చూస్తున్నది ధృతరాష్ట్రుని కుమారులను, అంటే కౌరవులనన్నమాట, ధార్తరాష్ట్రులు.
వాళ్ళు ఎలా ఉన్నారు?
వాళ్ళు చూడండి, కేవలం నిలబడలేదు. వ్యవస్థితాన్ దృష్ట్యా అంటే ఒక పద్ధతి ప్రకారం, ఒక వ్యూహంతో మోహరించి ఉన్నారు. అంటే యుద్ధానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారన్నమాట. వారి సన్నద్ధతను అర్జునుడు గమనిస్తున్నాడు. ఇక్కడే ఆ పేరు కపిధ్వజుడు అని వాడారు కదా, అది చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఏంటి దాని వెనుక కథ?
అవును, అది చాలా ముఖ్యమైన పదం. కపి అంటే వానరం కదా, ఇక్కడ హనుమంతుణ్ణి సూచిస్తుంది.
హనుమంతుడు.
అవును. ధ్వజం అంటే జెండా, అంటే అర్జునుడి రథం మీద హనుమంతుడి చిహ్నం ఉన్న జెండా ఉంది. కపిధ్వజః, అందుకే అతన్ని కపిధ్వజుడు అన్నారు.
ఓ, అలాగా. అంటే అది కేవలం పేరు కాదు.
కాదు, అది ఒక సంకేతం. హనుమంతుడి ఆశీస్సులు, ఆయన అండ అర్జునుడికి ఉన్నాయని చెప్పడం. అది ఒక ఆధ్యాత్మిక బలం కూడా.
అద్భుతం. సరే, అంతటి బలంతో ఉన్న యోధుడు శత్రువులని అలా వ్యూహంలో చూశాక వెంటనే ఏం చేశాడు? శ్లోకంలో ధనుర్ ఉద్యమ్య పాండవః అని ఉంది కదా? అవును, వెంటనే. శత్రువులను అలా చూశాడో లేదో అర్జునుడు తన విల్లును, గాండీవాన్ని పైకెత్తాడు. అది క్షత్రియ ధర్మం, యుద్ధానికి సిద్ధపడటం.
అంటే పోరాటానికి సిద్ధమయ్యాడు, యోధుడిగా తన కర్తవ్యం గుర్తించాడు.
సరిగ్గా. శారీరకంగా అతను సిద్ధమయ్యాడు, ఆ సంసిద్ధత చూపించాడు.
కాని ఇక్కడే అసలు విషయముంది. విల్లు ఎత్తాడు, కాని యుద్ధం మొదలుపెట్టలేదు. వెంటనే శ్రీకృష్ణుడితో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఈ క్రమం అంటే ముందు యాక్షన్, తర్వాత ఆలోచన, మాటలు.
ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. చూడండి, భౌతికంగా అతను రెడీ. కాని ఆ భౌతిక చర్య తర్వాతే అతనిలో మానసిక సంఘర్షణ మొదలైంది. అందుకే వెంటనే అతని ఎవరివైపు తిరిగాడు? హృషీకేశుడి వైపు.
హృషీకేశుడు అంటే శ్రీకృష్ణుడు. ఆ పేరుకు కూడా ఏదైనా ప్రత్యేకతుందా ఇక్కడ ఈ సందర్భంలో?
ఖచ్చితంగా ఉంది. హృషీకేశుడు అంటే హృషీక ఈశ, అంటే ఇంద్రియాలకు అధిపతి అని అర్థం.
ఇంద్రియాలకు అధిపతి.
అవును, ఎంత గొప్పగా ఉందో చూడండిక్కడ. అర్జునుడి ఇంద్రియాలు కళ్ళు బంధువుల్ని చూసి కలత చెందుతున్నాయి, మనసు బాధతో నిండిపోతోంది, శరీరం వణుకుతోంది. ఇలా ఇంద్రియాలు, మనసు తన అదుపు తప్పుతున్న సమయంలో అతని ఎవర్ని ఆశ్రయిస్తున్నాడు?
సాక్షాత్తు ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడిని.
సరిగ్గా. ఇది యాదృచ్ఛికం కాదు. రాబోయే భగవద్గీత మొత్తం సారాంశానికి ఇదొక సూచన అన్నమాట. మనసుని, ఇంద్రియాలను ఎలా అదుపులో పెట్టుకోవాలి అనేదానికి ఇది ఆరంభం.
అబ్బో, అంటే ఈ ఒక్క శ్లోకంలోనే రాబోయే మహాసంవాదానికి, గీతబోధనకు పునాది పడిందన్నమాట. అర్జునుడి సంసిద్ధత, అదే సమయంలో మొదలైన అతని అంతర్మథనం అంతా కనిపిస్తోంది.
అవును, మొత్తం చిత్రాన్ని కలిపి చూస్తే సంజయుడు చెప్తున్నాడు, కౌరవులు సిద్ధం. హనుమంతుడి జెండాతో అర్జునుడు రథం మీదున్నాడు, విల్లు చేతిలో ఉంది. భౌతికంగా యుద్ధానికి సిద్ధం. కాని ఆ యుద్ధం మొదలుపెట్టకుండా ఇంద్రియ నిగ్రహానికి ప్రతీక అయిన కృష్ణుడితో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇక్కడ నుంచే గీత ప్రవచనం మొదలవుతుంది.
ఆ యుద్ధ భయానకతకు, అర్జునుడి నైతిక సంక్షోభానికి మధ్య వారధిలాంటిది ఆ సంభాషణ.
నిజమే, ఆ ఉద్రిక్తత, అర్జునుడి లోపలి సంఘర్షణకు ఇదే ఆరంభం.
కాబట్టి మనం చూసింది కేవలం యుద్ధ సన్నాహం కాదు. హనుమంతుడి అండతో విల్లు చేతబట్టి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడనిపించినా, తన లోపలి తుఫానును ఎదుర్కోవడానికి ఇంద్రియాలకు అధిపతి అయిన తన సారథివైపు తిరిగిన ఒక యోధుడి మానసిక స్థితి అన్నమాట.
మనమిక్కడ ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. అర్జునుడు మాట్లాడటం మొదలుపెట్టక ముందే విల్లును పైకెత్తాడు.
అవును, ఆ భౌతిక చర్య ముందు జరిగింది.
ఆ క్షత్రియ స్పందన, ఆ కర్తవ్య దీక్ష ముందు కనిపించింది. కాని ఆ వెంటనే మాటల్లో ఆ సందేహం, ఆ విషాదం బయటపడ్డాయి. ఒకవైపు కర్తవ్యం పిలుస్తోంది, మరోవైపు బంధాలు, భావోద్వేగాలు లాగుతున్నాయి. ఇలా యుద్ధపు అంచున నిలబడి శారీరక సంసిద్ధతకు, మానసిక వేదనకు మధ్య నలిగిపోతున్న ఈ ద్వైదీభావం, ఇది మనిషిలోని ఏ లోతైన సంఘర్షణను ప్రతిబింబిస్తుంది అంటారు? దీని గురించి మనం ఆలోచించవచ్చు.